లక్కీ వెళ్ళమ్మా, రా నువ్వురా, నువ్వురా రా, ఏమందిరా? ఏ లక్కీ రానిరా, రే లక్కీ పండు రాని, తలుపు తినురా, రా తలుపు తీసుకుని రా.
నాకు చాలా భయం.
ఏమందిరా ఏమందిరా చెప్తాను, రా నువ్వు.
నాకు తెలియదు. పెద్ద ఫ్రీగా ట్రీట్మెంట్ చేయకపోతే
అస్సలు ఏమీ అంద, కాకపోతే పైకి ఎగురుతుంది అంతే. దా
మా పైకి తీసుకుపోతున్నట్టు అనుకో.
గీసిపోదు. దా ఏ లక్కీ నువ్వు పద పదా, రా నువ్వురా లక్కీ, పద అక్కడ పద, నువ్వురా నువ్వురా.
వస్తానే.
అరే బాబ్రే లక్కీ నువ్వు పో, నువ్వురా. హర్షాల ఫ్రెండ్ అండి, హాయ్ చెప్పు.
Hi, how are you? I'm fine.
అన్నీ నువ్వేనా? రా
ఫస్ట్ దానికి వెళ్ళి ఖర్చు.
దగ్గర పండు తీ తలుపు చెప్తాను.
బాయ్ బుచ్చి.
లక్కీ రామ్మ అన్నీ హెల్ప్ చేస్తాడంట మనకి, బోల్డ్ పని ఉంది ఇంటి దగ్గర చూడు. బాల్స్ బాల్స్ చేయాలి కదా లక్కీ, లేవు లేక లేక ఇది కట్టడం అవ్వదు, దీన్ని కట్టడం మానేసాం కదా.
ఫస్ట్ దీన్ని కట్టేయండి. జంప్ లక్కీ. ఏం బిస్కెట్లు ఉంటే జంప్ చేస్తాను.
దా దా ఇలా రా, ఇలా రా లక్కీ దా దా నడు.
మళ్ళీ మూసుకునే. ఆంటీ కట్టేయండి కట్టేయండి. హెల్ప్ చేయండి.
మా లేనా ఏం చేస్తుందంటే ప్రాజెక్ట్లో ప్రాజెక్ట్లో భాగంగా ఇవన్నీ న్యూస్ పేపర్స్ అన్నీ కట్ చేసి వాటర్లో వేస్తుంది అనమాట. అవి నానబెట్టేసి ప్లానెట్స్ తయారు చేస్తుంది. లక్కీ రాని రాని మా లక్కీ అయితే అని రానివ్వట్లేదు.
ఏ లక్కీ
చెప్పండి రారా నువ్వు, ఏమందన్నానా
ఏముందట,
ఏమందిరా?
నువ్వు వెళ్ళు. ఇక్కడే ఉంటావా?
నువ్వు బిస్కెట్ తెచ్చావేమో అనుకుంటుంది.
అమ్మ బిస్కెట్లు తల్లి.
ఓరి బాబాయ్ లక్కీ నువ్వు ఎంత దారుణం.
అగో కవర్ కూడా కిందన పడిపోయింది. బిస్కెట్లు తెచ్చాను కానీ నీకోసం.
తలుపు తీరా,
బిస్కెట్ల కోసం ఎందుకు అంత ఆశ?
తీయు తీ తలుపు తీ,
బిస్కెట్ల కోసం ఎందుకు అంత ఆశ?
తలుపు తీనానా
అంటే మీరే నన్ను కాపాడాలి.
నేనే కాపాడతాను. దా
నీకోసం ఎంత రిస్క్ చేస్తున్నానంటే
అలా రా, లోపలికి రా. ఏమంది నానారా?
అలా రావాలి.
ఈ తలుపు తీ,
మ్యాథ్ ఎగరవు కదా లక్కీ.
తలుపు తీ
ఆంటీ మీరు తీసుకెళ్ళిపోండి అలాగా.
లక్కీ.
బిస్కెట్లు ఇచ్చి నేను పెద్ద తప్పు చేశా.
ఇదిగో లక్కీ, ఇందా ఇందా దా ఇందా ఇదిగో రా, బిస్కెట్ ఇస్తాను రా.
నేను ఇచ్చిన బిస్కెట్ చాలా టేస్టీ. నేను ఇచ్చిన బిస్కెట్ చాలా టేస్టీగా ఉన్నట్టుంది, నన్ను వదలట్లేదు ఇది.
మీ ఫ్రెండ్స్ ఇంకెవరైనా ఉన్నారా బయట?
ఉన్నారు పార్థు, ఎం జశ్వంత్, ప్రణీత్.
ఏం చేస్తున్నారు? ఇదా లక్కీ లోపలికి వెళ్ళిందా?
వాళ్ళు పార్థు కూడా
ఏ లక్కీ అటు వెళ్ళిందిరా. తలిపి మళ్ళీ అది అటు పారిపోతుంది. ఏమందరా
అక్కడ చూడండి ఆంటీ.
నువ్వు ఇంత భయంకరంగా చూస్తే ఎవరు వస్తారు? లక్కీ లక్కీ నువ్వు రానవ్వా? హర్ష అని వాళ్ళ ఫ్రెండ్ని నువ్వు ఇంట్లోకి రానివ్వకపోతే ఎలాగమ్మా? పాపం కదా, ఫ్రెండ్ ఆడుకోవడానికి వచ్చాడు. ఏమండి సరే మనం ఇప్పుడు ఏం చేద్దాం తెలుసా? ఇది ఇక్కడ కదా ఉంది, నువ్వు నెమ్మదిగా గేట్ సౌండ్ రాకుండా అటు రా చెప్తా. పద, నేను వస్తా. దా వచ్చి రక్క తలిపేసి.
అయితే కొంచెం మీరు కాపాడాలి.
విశాల్ ఫ్రెండ్ నేను కలిసి వెళ్తున్నాము. లక్కీ ఏం చేస్తుందో చూద్దాం. ఏమందరా ఇంకా లక్కీ వినిపించలేదు, లోపల ఉంది.
అది చూస్తుంది నేను బయటకు
వచ్చిందండి వయ్యారి వచ్చిందండి.
లెగ్ లక్కి.
లక్కీ ఏం చేస్తా? What are you doing Lucky? Lucky ఏం అనలేదంటే. ఓకే గుడ్ గర్ల్, వెళ్ళు ఆ రూమ్లోకి వెళ్ళి కూర్చో. వెళ్ళు రూమ్లోకి వెళ్ళి కూర్చో. కట్టేలా
ఇవ్వు.
అవేంటి ఇవేం చెప్పు?
న్యూస్ పేపర్స్
న్యూస్ పేపర్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటర్ ఎంతసేపు నానపెట్టాలి?
వాటర్లో Thirty minutes.
Thirty మినిట్సా? ఓకే ఓకే సరే సరే. ఇది చూసారా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఎలాగ అయ్యాయో.
ఏ డాడీ?
ప్రాసెస్
చేయను.
ఏమనంటే చెయ్యి.
ఏ లేకపోతే ప్రతి దానికి నీ బాధ ఏంటి?
రేపు పోతాను.
ఏ ఎంతవరకు వచ్చిందిరా హేమంత్?
ప్రాజెక్ట్ ఇప్పుడు ఏం చేయాలి?
దీన్ని చిన్న చిన్న ముక్కలుగా పల్పలా
చిన్న చిన్న
ప్రాజెక్ట్
చేయాలా?
ముక్కలు కట్ చేసి సోలార్ సిస్టమ్ మిక్సీలో గ్రైండ్ చేయాలి ఫస్ట్.
సోలార్ రెడీ అవుతుంది.
మిక్సీలో గ్రైండ్ చేయాలా? అయితే దీని నోట్లో వేసేయండి. అక్కడ చూస్తుంది కదా, ఇద్దరు ఎవరొక్క నోట్లో వేసేయండి.
గలకి
లక్కీ నీ నోట్లోనే అక్క నోట్లోనే.
అబ్బా మా గ్రైండ్లో అయ్యే మిక్సీలో
ఏడదమ్మా అన్న. అయితే నాకు హాయ్ చెప్పు.
బాయ్ బాయ్ చెప్పే అక్క. యూట్యూబ్లో పెడతారా?
అట్లా.
ఏ ఇది అయిపోయిన తర్వాత ఒక సూపర్ ఫాస్ట్ వస్తున్నాడు. అవును.
వాటర్ స్క్వీజ్ చేస్తాను.
ఇలా చిన్న చిన్న బాల్
డ్రైనర్ లేదా?
గ్రైండర్ ఉంది కానీ అలా పిండుతారు.
ట్రైనర్ డ్రైనర్ అన్న
గ్రైండరా తేవాలా?
తెచ్చు. ఈ లాస్ట్ నుంచి.
గ్రైండరా అక్కడ ఉంది కాలేజ్.
ఏ గ్రైండర్ కాదే,
స్ట్రైనర్, స్ట్రైన్, స్టెయినర్ ఏంటంటే మడత.
ట్రైన్ కాదు, స్టెయినర్. స్ట్రైనర్. స్ట్రెయిన్ అంటే మరక, స్టెయినర్ మరక.
ఓకే, స్ట్రైనర్ అంటే వడకట్టుకునేదా?
ఏం చేసారు?
హాయ్
హాయ్.
చేయనపోతుంది.
లక్కీ, ఏమి అలా ఉన్నావు? అంత బాధగా ఉన్నావేమి? ఏమో స్ట్రైనర్తో అవుతుందా?
అవుతుంది.
అంత చక్కగా చేస్తున్నావు అమ్మా. ఎప్పుడు అంతేనా? చిన్నప్పటి నుంచి ఇంతేనా?
అన్నీ మా అమ్మ బుద్ధులు.
ఇంకా నీళ్ళు తీయాలా?
ఫెవికాల్ కావాలి.
అవును, ఇందులో కలిపేస్తే పడుతుంది కదా, వాటర్ ఫుల్గా తీసేయాలా?
ఎన్ని వర్షమే
లేదా నాకు తెలిసి చిన్న బాల్స్ అవుతాయి అనిపిస్తుంది.
ఇదంతా కలిపి ఒకటైలా ఉంది.
ఏడదమ్మా అన్న, ఫైవ్ ప్లానెట్స్కి ఒక ప్లానెట్ అవుతుందా? రెండు ప్లానెట్స్
అయితే లోపల చిన్న చిన్న బాల్స్ ఉంటే బాగుంది.
లేకపోతే
ప్లాస్టిక్ బాల్ తెచ్చ తెచ్చిమనాలా?
తెచ్చు.
మరి నువ్వు ఇలా వేలగట్టేటప్పుడు ఇబ్బంది అవుతుందన్నా. పర్లేదా? అప్పుడు గుచ్చుతారు వాళ్ళే.
మరి ప్లాస్టిక్
అప్పుడు కూడా ఇవన్నీ ఊడొచ్చేస్తాయి.
ఓ ఫెవికోల్ వేస్తావు కదా.
ఏమైనా అవార్డు ఇస్తారా? ఏంటి
భరతరత్న అవార్డు ఇస్తారు.
నిజమే.
నిజంగా స్వచ్ఛ భారత్ అవార్డు ఇస్తారు.
లేదా?
వదిలేసాను డయాగ్రామ్.
ఏ అవార్డు ఇస్తారమ్మా నీకు?
ఏదో ఒకటి.
భారతరత్న.
సత్మా చూడు, ఫోనే చేయలేదు.
భారతరత్న అవార్డు కావాలా?
అమ్మ, నా నెయిల్స్ చూడు ఎలా అయిపోయా.
ఏది?
నేను నిలుస్తాను.
ఏది?
అవి చూపించేలా.
గమ్మున మొత్తం జల్లి అక్క. క్యాప్ తీసేయచ్చు కదా.
చాలేరా పండు.
స్పీచ్ అక్క.
Hi friends, how are you?
ఉమ్, ఇప్పుడు ఏం చేయాలి?
How are you?
Can I help you, my dear sister?
కూర్చోరా మెంటలే కూర్చో.
అది అయితే అవును, ఇప్పుడు ఈ బాల్స్ని కట్ చేయాలా?
మీరేదో భోజనాలకు కూర్చున్నట్టు అదేం కూర్చోడారా?
కూర్చోరు.
ఎలా కూర్చోనా?
దాన్ని వెనక మోకాలేయమంటారు
ఇప్పుడు అందులో ఎట్టా?
అందులో.
బా
నిమిషాలు అయిపోద్ది ఇది.
ఫెవికాల్ మళ్ళీ స్టిక్కీ అయిపోతుంది త్వరగా ప్రాసెస్ చేసి.
నా నా దగ్గర ఒక ఫేవరెట్ ఉంది, అది రేపు తేవాలా?
ఉమ్,
తెచ్చా.
అది అది వేరే టైప్. అమ్మ ఇలా
ఉమ్. వీడియో
ఎవరో పాప వచ్చారు.
అలా తీ, వీడియో తీ. చిన్న వీడియో తీ,
రే
వీడియో తీ, వీడియో తీ.
మాల్
ఏవే ముసలి ముసలి ముసలి
ఏం హాయ్ చెప్పు.
Hi, how are you?
ముసలి
రే, ఇక్కడ తీరా. హాయ్.
ముసలి.
అక్క, హాయ్ చెప్పు.
Bye.
అలా చీకరి.
అక్కతో పాటు
హర్ష, ప్లానెట్స్ చెప్పు.
మెర్క్యూరీ.
ఫస్ట్ నుంచి.
Mercury, Venus,
Mercury, Venus.
Venus, మా
మా మార్స్ కాదు, మార్స్ కాదు, జూపిటర్ కాదు,
మార్స్
మార్స్ కాదురా, మార్స్
మార్స్
మార్స్ కాదురా, earth.
Third planet.
Earth fourth planet.
నీకు వినిపిస్తుంది, నాకు వినిపించలేదు.
ఫిఫ్త్ ప్లానెట్ ఇది.
నువ్వు థర్డ్ ప్లానెట్ చెప్పలేదు.
ఆ, అలా కూర్చో, నువ్వు కూర్చో.
మార్సా?
చెప్పు చెప్పు చెప్పు.
మార్స్కా?
ఏమోరా.
Saturn, Jupiter.
కడుపులో మాత్ర ఏ మాత్ర?
Mercury, Venus, Earth, third planet కదక్క.
అక్క ఎంత అయిపోయింది? రే రే రే, చెయ్యొద్దు అన్నది అక్క.
అక్కకు చేయొద్దు అన్నది.
చెయ్యొద్దు.
సారీ అక్క.
ఒక నిమిషంలో అయిపోయింది బాల్.
సరిపోద్ది అక్క ఈ పేపర్లో.
ఇది మా అయితే గట్టి కొడితే రెండిట్లకి వస్తుంది.
టీ తాతవా? టీ తాతవా? పెడతాను.
సన్కి ఎంత పెద్ద చేయాలి.
అన్నం వండుతాను ఇంకా. శనివారం కదా ఇవాళ, అన్నం వండను.
ఇప్పుడు నువ్వు చేస్తుంది ఏంటి?
పప్పు.
చూడలేదు సన్న.
బుక్స్
చాలా అక్క, ఇంత తొందరగా చూడకే.
ఇంతకు వచ్చిందిరా.
పెద్ద ఉండాలిరా.
పర్వాలేదమ్మా, లేనా అలా వచ్చింది.
అమ్మ ఇందులో నాకు తెలిసి నీళ్ళు ఉండాలనుకుంటానే, మరీ పొడిగా ఉంది కదా అందుకే అంటుకోవట్లేదేమో.
పొడి పొడి డెడ్ పొడిలా.
నేను చేయను ఇంకోటి.
అరే ఒకసారి వీడియో ఆప్స్.
పాపం ఏమో దానికేం వచ్చిందో.
రెండు ఉడకలేదు చూడు, ఇట్లా ఎలాగని స్మాష్.
లేనా ఇది ఊడిపోతుందే.
ఊడిపోతుందా?
ఫె ఫెవికాల్ డబ్బు కోసేసి.
దాన్ని అలా ఏం చేయాలినా, పేపర్కి అద్దుతూ ఉండాలా?
మామూలుగా ఇడ్లీ కన్నా ఒకటి ఇడ్లీ.
వాటర్ డ్రై చేయాలి,
డ్రై డ్రై చేయాలి.
ఎందుకులా?
ఎందుకు లేదు అంటే అది ఏమవుతుందంటే అది త్వరగా అంటే ఇరిగిపోవడం కాదు, రెండు రోజులు ఎండబెట్టాలా?
ఇరిగిపోతుంది.
ఎన్ని రోజులు ఎండబెట్టాలి?
One or two days dry అయ్యే వరకు.
సో అప్పుడు ఈ వాటర్ ఇప్పుడే కనుక డ్రై చేయకపోతే ఇంకా లేట్ అవుతుంది అనమాట ప్రాసెస్కి.
గోల్ మరి టాయిలెట్ వేసి
అందుకనే ఇప్పుడే ఇలా ఒత్తుకున్నాం అనుకోండి, వాటర్ అంతా చూడండి ఎలా డ్రైన్ అవుతుంది.
అమ్మా, ఇలా కాదమ్మా, వాయిస్ ఓవర్ లాస్ట్ లో అమ్మా.
అమ్మా నువ్వు
అవుతుందా?
నేను వాటర్ లేవు.
వాటర్ లేవా?
పర్ఫెక్ట్ షేప్ వచ్చింది కదా.
ఏ వాటర్ లేవు దీంట్లో? ఇందులో వాటర్ ఇలా
ఇదేంటి క్రాక్ వస్తుంది?
అలాంటివి నేను ఒకసారి గుడిలో చూసాను.
లక్కీ నీకెందుకమ్మా మధ్యలోనే?
కాల్ చేయడం కన్నా
రక్తం పిండినట్టు ఉండాలి. కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని నేర్చుకుంటున్నా.
అది చిన్నలాగా నీ పిడకలు బాగున్నాయి.
That is Mercury. Mercury not by Mercury.
That is earth.
We will we are not.
నాకు ఎందుకో ఫెయిల్ అవుతుంది అనిపిస్తుంది.
మీరేం చేస్తున్నారర్రా?
మేము అన్ని ప్లానెట్స్కి రెడీ చేస్తున్నాం.
ఉన్ని ప్యానెట్స్గా మిగిలిన
ఉన్న ప్లాన్ మిగిలిన ప్లానెట్స్కి.
దీంతో సన్ చేద్దామా? పెద్ద అవుతుందా ఇంకా చిన్న అవుతుందా? ఒకసారి ఇవ్వు.
కాసేపు దాన్ని వదిలేయచ్చు కదా, ఎందుకు
మేము
అదే
అలా?
వదలం, మా చేతులు దురదగా ఉన్నాయి.
ఊరికి పట్టుకొని
దొరద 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 దొరద. పోతే రాపంట్రా.
మా ఇంటి పక్కనే. ఆ,
పెద్ద మేడే, గ్రౌండ్ అంత ఉంటుందా మేడ?
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మెర్క్యూరీ, వీనస్, మెర్క్యూరీ ఎర్త్ చేసాం.
ఉప్పు మనం ఓ షిట్.
మిగతావి సన్ చేస్తున్నాం. చూడండి, సన్ సన్ హర్ష ప్రణీత్ చేస్తున్నారు, పేపర్లు చింపుతున్నారు.
సాయమా
వాళ్ళకి మా పేర్లు తెలియవు.
తెలియకపోతే ఇప్పుడు చెప్పాను కదరా.
లాజిక్ మిస్ అయింది.
లాజీ
లాజిక్ లాజిక్
ఏమ్మా
హలో లాజీ ఎవరు?
ఆంటీ ఏమో అసలు గుచ్చుతుంది.
హేమంతి
గుర్తుంది ఏట్రా? అమ్మా అమ్మా,
పల్లెటూరులే.
తప్పదు మరి, ఇప్పుడే ఇప్పుడే మనం మౌల్డ్ చేసుకొని అవుతుంది. లేదు అయిపోయిన తర్వాత అంటే చేయలేం కదా.
ఈరోజు పేపర్ కూడా చాలా దారుణంగా చింపుతున్నారు మనోళ్ళు.
నీకు నీకు హేమంతి రెండు మాటలకి ఎలా ఉంది? హేమంతలే మంచి పల్లెటూరులే.
అవునా?
అందుకే
ఎస్, I'm పల్లెటూరు బ్యాచ్.
మీ ఇంటి పక్కన వాళ్ళు ఇంకో ఎవరైనా మీ మీలో చిన్నోళ్ళు ఉన్నారా?
ఇక్కడైతే లక్కీని జైల్లో పెట్టేసాం, అందుకే అలా అరుస్తుంది. మీరు పట్టించుకోకండి.
ఈడు నేను ఫ్రెండ్స్ ఇంకా
వీళ్ళు మీటింగ్ పెట్టారు పేపర్లు చింపడం మానేసి
నువ్వేం చేస్తున్నారా?
వీడియో తీస్తూ
యూట్యూబర్ యూట్యూబర్ వీడియోస్ తీస్తున్నాను.
ఏ అదేంటి ఈడ వీడియో పెద్ద యూట్యూబరే.
వీడియో
ఏ యూట్యూబర్?
ఏం చేస్తున్నారంటే
దీనికి ప్యాచ్ వర్క్స్ చేస్తున్నా.
ఓ
ప్యాచ్ వర్క్ అంటే.
ప్యాచ్ వర్క్ అంటే ప్యాచ్ వర్క్, ప్యాచ్లు ఉన్న వర్క్.
అంటే మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారంటే ఎస్
క్రాక్ లేకుండా.
అరే కొంచెం నీళ్ళు తాగలవా? తాగడానికి ఉంది.
సరే, మనం వాటర్ తెద్దాం తాగడానికి.
స్టాప్ చేసి స్టాప్ చేసి ఫెవికాల్ కలిపావా? ఫెవికాల్ ప్లస్ వాటర్. ఇలా ఎందుకు పెట్టామంటే ఇప్పుడు ప్రాజెక్ట్ చేసినప్పుడు ఇది హ్యాంగింగ్ చేయాలి కదా. సో హ్యాంగింగ్ చేసినప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ హోల్స్ పెట్టాలి కదా. డ్రై అయిపోయినప్పుడు హోల్స్ పెడితే ఇరిగిపోయే అవకాశం ఉందనేసి ముందుగానే మేము పచ్చిగా ఉండేటప్పుడే ఇలా బైండింగ్ వైర్తో హోల్స్ పెట్టేశాను అనమాట.
ఈ పేపర్స్ తోటి బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసాం కదా, బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసి టూ డేస్ అయితే డ్రై అవ్వాలి ఎండలో. కాకపోతే టూ డేస్ తర్వాత నుంచి కంటిన్యూస్గా వర్షాలు అయితే కురవడం వల్ల ఆ బాల్స్ అన్నీ మేము బయట పెట్టి వదిలేయడం వల్ల మొత్తం తడిచిపోయి, మళ్ళీ ఏం చేసామంటే ప్రాజెక్ట్ కూడా అక్కడ స్కూల్లో కూడా ప్రాజెక్ట్ ఆగిపోయింది అనుకోండి. దాని తర్వాత ఏం చేసామంటే మేము మార్కెట్లో బాల్స్ ఉంటాయి కదా, డిఫరెంట్ షేప్స్ ఆఫ్ బాల్స్, అవన్నీ బాల్స్ తీసుకొని వచ్చి మళ్ళీ ప్రాజెక్ట్ అయితే చేయడం జరిగింది. అదైతే వీడియో తీయలేదు, ఎందుకంటే అవన్నీ ఒక ఒక నైట్ మొత్తం చేసామన్నమాట. అందరం ఫాస్ట్ ఫాస్ట్గా చేయడం వల్ల ఇంకా ఆ వీడియో అయితే చేయలేదు. సో ఇది ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.